తెలిసిందా? ఒకరోజు కూడా హాయిగా బాగుందండి, ఎట్లా చేశారు ఇది, ఏం వేశారు అని అడిగావు కానీ ఒకరోజు కూడా ఇది అవకాడో అని చీచీ పడేయటం కానీ అసలు ఏమి అనలేదేంటి? నీకున్న రోగం ఏంటి? నీకున్న బుద్ధి ఏంటి? నీ మైండ్ ఏంటి? అదే అవకాడోని నేను తినిపించిన అవకాడోని రకరకాలుగా వ్యూవర్స్ చెప్పినట్టు చేసిస్తే తిన్నావు కదా, దీన్ని ఏమంటారు?
అవకాడో నేను తింటా మామూలుగా. కానీ అప్పుడు ఆ టైంలో ఏం తినబుద్ధి కాక అట్లా అన్నా అంతే.
సరే ఆ మాట చెప్పాలి, నా నోరు బాగాలేదు ఏం చేసి పెట్టమని చెప్పాలి. చిచ్చి ఇది తింటారా అంటే ఏమన్నట్టు? ఆ ఫ్రూట్ కాస్ట్ ఎంతో తెలుసా?
అది ఎంతన్నా కానివ్వండి, మన నోటికి రుచించలేదు, మనకు నచ్చలేదు అంతే. అది
కరెక్టే నేను అనేది. అంటే ఒక విలువ గల,
రేటుని బట్టి రుచి ఉంటదా? ఉండదు కదా! ఇష్టాన్ని బట్టి రుచి వస్తది ఎప్పుడైనా.
నేను రుచి గురించి మాట్లాడుతున్నాను, నేను ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నాను.
ఆరోగ్యమైన ఇష్టంగా తింటేనే అది ఒంటికి పడతది.
ఓకే, ఇన్ని న్యాయ సూత్రాలు తెలిసిన నీకు, ఇన్ని న్యాయ సూత్రాలు తెలిసి నీకు నా గురించి తెలియదు ఎందుకని?
తెలుసు.
నేను ఎంత బాధపడతానో, నేనేమవుతాను నా గురించి తెలుసా?
తెలుసు.
మరి ఎప్పుడన్నా ఆలోచిస్తావా నా గురించి?
ఆలోచించి ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచించి ఏం చేయలేము.
అంటే నీ గురించి నేను ఆలోచించకూడదు అయితే ఇప్పుడు?
ఆలోచించినా నేను నా ప్రయత్నం లేకుండా మీరేం చేయగలుగుతారు?
ఇప్పుడు ఏమంటావు ఓవరాల్గా మరి? నీ బతుకును బతుకు, నా బతుకు నేను బతుకుతానంటావా?
బతుకు గురించి కాదండి. నా ప్రయత్నం లేకుండా నా గురించి ఆలోచించి మీరేం చేయగలుగుతారు? ఒక మాట మీరు చెప్పండి ఒక మాట ఆలోచన అన్నారు కదా!
సొల్యూషన్ ఒకటి చెప్పు. ఒకళ్ళ గురించి ఇంకొకళ్ళు ఆలోచిస్తూ ఎవరిది వాళ్ళు చూసుకుంటూ ముందుకెళ్ళాలి.
హ్మ్. అది. ఆలోచించడం వల్ల ఏంటి? చేసిందేంటి?
అదే ఆ కేర్ తీసుకోవాలి. ఇప్పుడు నేను డిప్రెషన్లోకి వెళ్ళాను, నా నోరు ఖరాబ్ అయింది, అంత చేసి పెడతామో లేకపోతే ఆ డిప్రెషన్ నుంచి బయటికి తీసుకురావటమో చెయ్యాలి నువ్వు.
హ్మ్. ఆ!
నేను చేసేదేంటి, నేను ఆలోచించేదేంటి, వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళ ప్రయత్నం వాళ్ళే చేసుకోవాలంటే కాదు కదా.
పక్కనుండి సపోర్ట్ చేయగలిగితే చెయ్యొచ్చు. సపోర్ట్ చేయనప్పుడు అనవసరం. చేయని ఉపయోగం ఉండదంటున్నా నేననేది.
అసలు నువ్వు చేయలేంది ఏంటి? నువ్వు చేయలేనిది ఏంటి? నీకు తెలవంది ఏంటి? నీకు తెలవని ఏమైనా ఉన్నాయా అసలు?
చెప్పనుగా నేను.
నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసుగా. అందరూ కుటుంబం అంతా నీ గురించి భయపడుతుందంటే మరి నీకు అన్నీ తెలుసనే కదా.
నాకేం తెలవదు.
మరి ఎందుకు నిన్ను చూస్తే భయపడతారు అందరూ?
ఎవరు భయపడతారు నేనంటే చెప్పండి.
పిల్లలు, కోడళ్ళు, అందరూ అందరూ.
ఒక్కళ్ళు చెప్పండి. ఒక్కళ్ళు చెప్పండి.
ఆఖరికి మనవరాలు కదా, అమ్మో నాయనమ్మ చూస్తుంది తాతు, నాయనమ్మ చూస్తుంది తాతు.
ఎవ్వరు భయపడరు. ఏదో అట్లా ముద్దుకి.
సరే ఓవరాల్గా ఇప్పుడు ఎట్లా ఉన్నావు ఇక?
అంతే. అదేనండి చెప్తున్నాగా నేను కదలకుండా తిని పడుకుని అట్లా ఉందామని.